నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కరకరలాడే కమ్మకమ్మని పెసరపప్పుతో కారపు చెక్కలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా ఈజీగా మనం ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. మామూలుగా మనం ఈ కారపు చెక్కల్ని మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం. ఈరోజైతే నేను పెసరపప్పుతో చాలా ఈజీగా టేస్టీగా కరకరలాడే ఈ కమ్మకమ్మని కారపు చెక్కల్ని ప్రిపేర్ చేశానండి. వీటిని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక 3 పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసేసుకొని చూడండి ఆ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇక్కడ నేను ఒక 5 నిమిషాల ముందు ఒక మీడియం సైజ్ కప్పు పెసరపప్పుని ఒకసారి కడిగి నానబెట్టి పెట్టేశానండి. మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. అలాగే ఆ నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసాను. తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు ఆకుల్ని సన్నగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి, తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. కొద్దిగా ఆ జీలకర్రని కొద్దిగా అలా చేత్తో క్రష్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పెసరపప్పుని మరీ ఎక్కువసేపు ఏం నానాల్సిన అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం కొద్దిగా వేడి నూనె వేసుకుంటే ఇవి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. పెసరపప్పుని చెప్పాను కదా అండి, ఎక్కువసేపు నానబెట్టకూడదు. మళ్ళీ మనం ఇందులో నీళ్లు వేసి కలుపుకుంటాం కదా, అప్పుడు నానిపోతుంది. ముందుగానే మనం ఎక్కువసేపు నానబెట్టామంటే ఆ చెక్కలు అనేటివి మెత్తగా వస్తాయి. ఇప్పుడు పిండినంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ మామూలు నీళ్ళే వేస్తున్నానండి నేను. కొద్ది కొద్దిగా వేసేసుకొని చూడండి పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసుకొని కొద్దిగా నూనెను వేసేసుకొని ఈ ప్లాస్టిక్ కవర్కి అంతా అలా స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా మనకు ఆ చెక్కలు అనేది ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండి ముద్ద తీసేసుకొని చూడండి ఈ విధంగా తట్టేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా అలాగని పలుచగా కాకుండా ఆ విధంగా తట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి ఫ్రై చేసుకోవడానికి. మరీ ఎక్కువేం ఆయిల్ అవసరం లేదండి, మళ్ళీ చాలుకొస్తే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ఇంకా ఈ చెక్కల్ని వేసేసుకొని ఇలా ఒక సైడ్కి ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం పెసరపప్పు వేసున్నామండి కాబట్టి ఆ చెక్కలు అనేటివి మంచి కలర్లో వేగిపోయి మనకు మెత్తగా అయిపోతాయండి. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే ఆ పెసరపప్పు కూడా చూడండి బాగా కరెక్ట్గా వేగింది. ఆ పెసరపప్పు బాగా వేగి ఈ కారపు చెక్కలు అనేది కరకరలాడుతూ చాలా కమ్మగా వస్తాయండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి, చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయండి. ఇంకా ఇదే విధంగా ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ముందు చూపించిన విధంగానే ఈ చెక్కల్ని ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసుకొని ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చెక్కల్ని వేసేసుకోవాలండి. అంతే అండి, నేను అన్ని పెసరపప్పు చెక్కల్ని చూడండి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇవి అప్పుడే మనం డబ్బాలో వేయకూడదండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ లేదు స్టీల్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు చల్లారిన తర్వాత కూడా అలాగే కరకరలాడుతూ ఉంటాయండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజైతే నేను ఈ పెసరపప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేశానో చూడండి, ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. పెసరపప్పు వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ పెసరపప్పు చెక్కల్ని చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.